Praise the Lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు పేరిట మీరందరికీ పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవుడికి వందనాలు. మీరందరూ కూడా పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తాను. మీరు చూస్తున్న ప్రతి వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా నా ప్రభు పక్షముగా మీకు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరును కూడా వందనాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. దేవుడి ఆశీస్సులు మీకు ఇప్పుడు డైలీ ఒక వీడియో మీకు ఫార్వర్డ్ అవుతుంది, చూడండి. చూసి దేవుడి మాటలు చక్కని సందేశం ఉండి దేవునికి మనం భయభక్తి కలిగి ఉండాలి. విశ్వాసం ఎంత ముఖ్యమో దేవుని భక్తి అంత విశ్వాసము పెంచుకోవాలి. కష్టములో ప్రేమించిన వాడు ఆయనే, ఇబ్బందులను నడిపించిన వాడు ఆయనే, మన ఆరోగ్యంలో భద్రత ఉంచినవాడు నా ప్రభువైన రక్షకుడు. ప్రేమ సహోదరి సహోదరులారా, కొన్ని సందేశాలు మీకు ధ్యానించాలని, చక్కని మాటలు మీ హృదయం వెలిగించబడే స్వరం వినబడినట్లుగా ఆయన మాటలు గ్రహించే కృప మనందరికీ ఉండాలి. ఎందుకనక ఇందులోనూ మరి చిన్న మాట ఉందండి. అంశం, నేను నీ భక్తుడిని అంటే నేను నీ భక్తుడికి ఉన్నాను అని అర్థం. ఇక్కడ దరిద్రులైన దీనులైన ఒక భక్తుడిగా దేవుని ప్రేమించే వాళ్ళు ఉంటారు, నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, ఆయన రక్షించేవాడు సేవకులకు ఉంటారు. సేవకుల ద్వారా ఏర్పరుచుకుని యేసుక్రీస్తు రక్షించి ప్రార్థన చేయమని ఈ బైబిల్ గ్రంథములను భక్తుడిగా ఎలా ఉండాలి, ఏ రకంగా మనం నడిపించాలి, ఏ రకంగా మనం ప్రార్థన చేసే శిశువులుగా మరి యేసుక్రీస్తు శిశువులాగా ఎలా నడిచారో అలాగా ఒక భక్తుడిగా ప్రభుపక్షముగా నడవాలి. ఇందుకు సత్యాలు నేర్పించాలని ఆశపడుతున్నాను. కీర్తనలు దావీదు భక్తుడు అక్కడ మాట ఉందండి. 86:2 వచనం వెళ్తే అక్కడ ఉందండి, నేను నీ భక్తుడిని, నా ప్రాణమును కాపాడము.
దేవా, నిన్ను నమ్ముకొని నీ సేవకుని రక్షింపుము. దావీదు అంటున్నాడు, నేను నీ భక్తుడిని, నా ప్రాణాన్ని కాపాడుము. యుద్ధముకి పోరాడాలి, శత్రు సైన్యములు వచ్చేస్తున్నారు, ఏం చేయాలి? సౌలు కూడా ఆత్మీయుడే, ఆయన కూడా ఆ రాజ్యాన్ని పాలు పంచుకున్నవాడే. దావీదు కూడా రాజ్యాన్ని పాలు పంచుకుని మహారాజుని చేశాడు దావీదు. ఎందుకని? నీ భక్తుడిని, నా ప్రాణము కాపాడము. తన తన ప్రాణానికి కాపాడాడు. గొర్రె మరి ఆ కొన్న అడవుల్లోని గొర్రె ఉంటే సింహాలు గర్జించి వెలుగుబంటులకు మరి పోరాడి మరి చంపిబడి తన గొర్రెని కాపాడాడు. అప్పుడు దేవుడు చూసి సింహాలని ఎలుగుబంట్లు చంపిన దావీదు ఎంత నా గొర్రెలు ప్రేమ ఎంత చూపిస్తున్నాడే, ఇతనే రాజుగా ఎంచి చేయాలని ఆ కాలములోను ఆ సమయములోను దేవుడు హెచ్చించేసాడు. అంతకు భక్తుడిగా ప్రతి సమస్యని కాపాడు వాడు ఆయన నిన్ను కునుకుని నిద్రపోడు. నీకు ఆయుధములు వచ్చినా శత్రువులు వచ్చినా దేనికి చింతించకండి. ఒక భక్తి నీలో విశ్వాసం పెంచితే కాపాడేవాడు ఆయనే. దేవా, నిన్ను నమ్ముకొని ఉన్నాను, నీ సేవకుడు రక్షించుము. ప్రభు, దినమెల్లా నీకు మొరపెట్టిస్తున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నా వైపు ఎత్తుతున్నారు, నా సేవకుడికి ప్రాణముకు సంతోపు చేయుము. ప్రభువా, నీవు దయాకరుడు, క్షమించుటకు సిద్ధమై మనసు గలవాడువు. మనసును ఇప్పి దేవుని మాట్లాడాలి. మనసు ఇప్పి ఆయన సోదకముతో నువ్వు ప్రేమించి మాట్లాడాలి. మాట్లాడితేనే కదా ఆయన నిన్ను పక్షముగా ప్రభు ప్రేమించేది. సహోదరి, ఈ సత్యాన్ని తెలుసుకుని దేవునికి నువ్వు ఎలాగ భక్తిగా ఉంటున్నావో, సమస్య అయినా బాధ అయినా దాన్ని పరిష్కరించేవాడు నీ ప్రార్థనే.
నీ ప్రార్థన ఆయనకి మొర పెట్టు. ఇక్కడ ఏముందండి? మొర దయ చూపించిన వాడు క్షమించడానికి సిద్ధమై మనసు గలవాడు అని ఉంది. నీ మొర దేవునికి అప్పచెప్తే దయా, ఆయన మనసు గలవాడు, ఆయన క్షమించడానికి నీకు సిద్ధపడతాడు. ప్రియమిట్లరా, మరి అలాగా యెహోవాకు ప్రార్థనకు సెవియొగ్గము, నా మనవి ధ్వని ఆలకించము, నీవు నాకు ఉత్తరమి వాడువు. దేవుడు అంగీకరించే మొరపెట్టే, దేవుని అంగీకరించే నీ మొర దేవుడికి వినబడే స్వరం కావాలి. ఆ స్వరం కోసమే ఆనాడు దావీదుని మరి ఒక భక్తిగా ఉంటే ఎంతో హెచ్చమని చేసినా ఒక రాజుకి హెచ్చించేశాడు. దేవుని మాట వదలట్లా. కానీ ఈ రోజుల్లో మనం దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నాం, భక్తి మర్చిపోతున్నాం, దేవుని జ్ఞానం అని మర్చిపోతున్నాం. సహోదరి, నీ ఏ సమస్య అయినా దేవునికి చెవి ఎగ్గి ఆయనకి మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాడు. సమస్తమును ఆయనకి అప్పచెప్పాయి. ఆయన ఆశీస్సులు పొందుకోవాలి, ఆయన దీవులు నీకు పొందుకోవాలని దీన మనస్కలై ఆయన కనికరించాలని ఈ లేఖంలో రాయబడింది. ప్రియమైన సహోదరులరా, నీ భక్తి దేవుని మీద ఉంటే దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఆయన ఆశ్చర్యకరమైన దీవులు పొందుతావని ఈ బైబిల్ గ్రంథంలో లేఖంలో రాయబడింది. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచేయండి నాయన. ఏ బిడ్డ ప్రభువనైనా భక్తి లేక నాయన, నీలో భయభక్తి లేక ఉండి నడుస్తారో తెలియదు తండ్రి. పాపములో నలిగిపోయి పాపములో ప్రభ ఇచ్చవిచ్చగా ప్రభ రోధిస్తూ బంధిస్తూ నడుస్తారు తండ్రి ప్రతి యవనస్తులు. నాయన క్షమించి నీ దాసుడిగా దాసురాలు ఉన్నట్లుగా యవన కాలములో ఉన్న నీ భక్తి సేవకుడిగా నాడు ప్రభా దావీదుని ఎలాగ హెచ్చించేసావో ప్రతి బిడ్డను దర్శించండి. ఏ కుటుంబ సమస్యలు, ఏ కుటుంబల బాధ, ఏ కుటుంబల ప్రభా నాయన సందేశం సమాధానం లేక ఉంటుందో నీ కృపగల దేవు నీ ఆశలు ఆశ్చర్యకమైన నీకు స్వరం వినపడినట్లుగా దయచేయండి. రక్షగా ప్రతి భార్య ప్రతి భర్త దీవించి, ప్రతి తల్లిదండ్రులు దీవించి నీ మహిమ ఘనపరుచుకోండి.
నీ ఇష్టముతో నీ ప్రేమతో నడిపించి స్వరం సాక్షాత్తు నడిపించే మేలు చేయమడుగుతున్నాను తండ్రి. నాయనా, ఈ లోకములో మాకు ఆశించింది ఏది లేదు, నీ చిత్తం నెరవేర్చినట్లాగా సమస్తమని ప్రభా. అయా నాయన, ప్రతి ఒక్కరు కుటుంబంలో లేవలెత్తి ఎక్కడెక్కడ ఏ సంఘాలు, ప్రతి సేవకులు, దైవజనులు, అనేక ప్రభా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు ఆశ్రయించి కట్టుబడి ఉన్నట్లుగా నీ ఆశలు నింపమని ప్రభా. ప్రతి ఆశ్రయించి రాకపోకలందు ఎక్కడ ఏ పని చేస్తారో ఆ పని తగ్గట్టు ప్రభా విజయ పొందేట్లుగా ప్రతి ఆశ్చర్యకమైన దీన మనసులతో దీవించి నీ చిత్తానుసారంగా ప్రభా రక్షించినట్లుగా సహాయం దయచేయమని ప్రతి సమస్యను ప్రభా నీకు అప్పగిస్తున్నాను. గుండె వ్యాధులతో బాధపడి ఉన్నవాళ్ళు, బీపీ షుగర్తో బాధపడి ఉన్నవాళ్ళు, లివర్ నొప్పులతో, గ్యాస్ నొప్పులతో, అయా నాయన జ్వరముతో, రొంపతో, అయా నా లేవలేక నిస్సహాయ స్థితి, నరాల పోట్లతో, నాయన మనసు లేక, మనశ్శాంతి లేక, ప్రేమాని చోటి లేక మానసిక వ్యాధితో నలిగిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. చెప్పుకోలేని బాధ, చెప్పుకోలేని హింస, చెప్పుకోలేని ప్రభా సమస్య ఉంది తండ్రి. ఏ సమస్య అయిన ప్రభా ప్రార్థన పూర్వముగా వాళ్ళందరూ ఆశ్రయించి ప్రతి బిడ్డలు దర్శించండి. స్టూడెంట్స్ ఎగ్జామ్స్ కోసం ప్రార్థిస్తున్నాం. ఆ ఎగ్జామ్స్ ప్రభా కాలేజీ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు ప్రభా, అయ్యా చదువుకున్న వాళ్ళు రాకబాగలందు ప్రేమించు నాయన. మంచి మార్కులు సంపాదించి జ్ఞానముతో, ఆలోచనతో చదువుల్లో మంచి భవిష్యత్తు నాయన నడిపించే దయచేయండి ప్రభా. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి శ్రమలు గురిసి బిడ్డల మంచి పోదేశకం తీసుకురావాలని ఎవరు ఆశిస్తున్నారో వాళ్ళందరూ దీన మనస్కులై ఉన్నట్లుగా దర్శించి ప్రతి బిడ్డను దర్శించబడుతున్నాను తండ్రి. అలాగే ప్రభా, మరి పెళ్లి కాని కుమార్తెలు వివాహంలో ఉంటారు చాలా మందిని, అలాగే మంచి సంబంధాలు ఇచ్చేట్లుగా దయచేయండి ప్రభా. ప్రతి కుమారులు కూడా అయా సంబంధం లేక ఎంతమంది బాధపడుతున్నారు తండ్రి. వాళ్ళందరూ దీవించి ఆశ్రయించండి ప్రభా. ప్రతి ఒక్కరికి ప్రభా, ప్రతి తల్లిదండ్రుల వృద్ధాత్మలను ప్రభా, ఆరోగ్య బలహీనతలు ఉన్న వాళ్ళు తీసివేసి కుటుంబంతో సమూహం ఉన్నట్లుగా ప్రతి సంఘాలు ప్రభనన దర్శించి నీ ఆత్మసారంగా నడిపించి మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మను వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. God bless you. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.